మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, saris, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear saris, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
నమస్తే, welcome to T nine news. ముఖ్యంగా మనం ఈరోజు ఆ, తెలంగాణ రాష్ట్రంలోని నారాయణపేట జిల్లా మరియు ఇటు మహబూబ్నగర్ జిల్లా, ఈ రెండు జిల్లాలకు మధ్యలో ఉన్నటువంటి కోయిల్కొండ మండలం హెడ్ క్వార్టర్లోని ఆ, రామకొండ అనేటువంటి ప్రాంతంలో మనం ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క రామకొండకు ఒక పురాణ చరిత్ర ఉంది, చాలా పెద్ద చరిత్ర ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఈ రామకొండ పైన స్వయంగా శ్రీరాముల వారే ఇక్కడ పాదాలు మోపినట్టుగా, అదేవిధంగా శ్రీరామ శ్రీరామ్ శ్రీరాముల వారి యొక్క పాదాలు ఇక్కడ ఉన్నట్టుగా, అదేవిధంగా శ్రీరాముల వారు ఇక్కడ నివసించినట్టుగా మనకు చరిత్ర తెలుపుతుంది. కాబట్టి ఈ విషయంలో ముఖ్యంగా ఇక్కడ ప్రతి సంవత్సరం ఆదివారం అమావాస్య ఎప్పుడైతే వస్తుందో ఆ ఆదివారం అమావాస్య ప్ర- టైంలో చాలా పెద్ద మొత్తంలో భక్తులు ఇక్కడ ఆ, వచ్చి దర్శనం చేసుకుంటారు. ముఖ్యంగా అదేవిధంగా జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరులో కేవలం ఒకేసారి ఈ అమావాస్య ఉంది, ఆదివారం అమావాస్య, మళ్ళీ అమావాస్య అంటే లేదని చెప్పేసి ఈ యొక్క ఈసారి భక్తుల తాకు చాలా పెద్ద మొత్తం ఉంది ఇక్కడ. ముఖ్యంగా సుమారు కొన్ని వేల మంది పబ్లిక్ ఇక్కడ మనకు ఆల్రెడీ కనపడుతున్నారు. సుమారుగా రాత్రి పన్నెండు గంటలకు స్టార్ట్ అయినటువంటి భక్తుల యొక్క తాకిడి ఇప్పటికి ఇంకా తగ్గట్లేదు. అంటే చాలా పెద్ద మొత్తంలో ఇంకా భక్తులు వస్తున్నారు, పోయేవాళ్ళు పోతున్నారు, వచ్చేవాళ్ళు వస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ రామకొండ యొక్క చరిత్ర ఏంది, ముఖ్యంగా అదేవిధంగా ఇక్కడ రామకొండలో ఉన్నటువంటి భక్తులకు వచ్చే భక్తులు ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ముఖ్యంగా ఒకసారి ప్రధానంగా ఇక్కడ ఉన్న పూజ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ, చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు రాములు.
రావులు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
మేము బలభద్రపల్లికి వెళ్ళి వచ్చినాము.
బలభద్రాపల్లికి వెళ్ళి దేవుని చూడడానికి వచ్చారు ఇక్కడ. ఆ, ముఖ్యంగా ఇక్కడ ఎలా ఏ దేవుడు ఉండి ఇక్కడ, అసలు ఈ గుట్ట పేరు ఏమంటారు, అసలు ఇక్కడ ఏ ప్రాంతంలో ఉంది?
దేవుని చూడడానికి. ఈ రామ ఇక్కడ రామ రామకొండ అంటారు. ఫస్ట్ సారి వచ్చినాము, వీడికి మూడోసారి. ఇక ఈసారి నాకు కొత్తగా నా బిడ్డను తోలుకొని వచ్చిన. ఇక ఇక్కడ వచ్చినప్పటికి వెళ్ళి చాలా మాకు అన్ని కలిసి వస్తున్నాయి, మంచిగా కలిసి వస్తున్నాయి. ఈ ఆరు నెలలకు ఒకసారి వస్తుంది అట రామకొండ. అప్పటికెళ్ళి మేము వస్తుంది దగ్గర అన్న అంటుంటే మేము ఎదురు చూస్తుంటాం పురా ఇక్కడ రానికే.
రామకొండకు రావడం ప్రధాన కారణం ఏంది? అసలు ఏ టైంలో వస్తారు ఇక్కడికి? ప్రతిరోజు వస్తారా లేకపోతే ప్రత్యేకమైన ఒక టైం ఉంటుందా?
ఇక్కడ ఒక టైం ఉంటుంది, ఆరు నెలలకు ఒకసారి అని ఉంటది కదా అమావాస్య రోజు అని, చాలా ఇంపార్టెంట్ అని.
అంటే ఏ ఎలాంటి అమావాస్య అది?
ఈ కొత్త సంవత్సరము, పాత సంవత్సరం అయిపోయి కొత్త సంవత్సరం వచ్చింది కదా, ఆదివారం అమావాస్య, ఆదివారం అమావాస్య ఉంది.
అంటే కేవలం ఆదివారం అమావాస్యప్పుడు మాత్రమే ఇక్కడ దర్శనానికి వస్తారు.
దర్శనంకి వస్తాము.
ఇక్కడ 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 గుళ్ళు, ప్రధాన గుళ్ళు ఏమేమి గుళ్ళు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు విగ్రహం, రాముల వారు ఉండరు. ఇక్కడ గుండం మంచిగా ఉన్నది, అన్ని ఇక్కడ సౌకర్యాలు మంచిగా ఉన్నాయి, ముద్దు ఉన్నది. ఇక ఇక్కడ మేము ప్రతి ఆరు నెలలకు ఒకసారి వస్తూనే ఉంటాం ఇక్కడ.
అంటే మీరు ఇక్కడ ఈ రామకొండకు దేవుని దగ్గరికి దర్శనానికి వచ్చినప్పటి నుంచి మీ కుటుంబం చాలా బాగుంది, మీ పనులు కూడా బాగున్నాయి.
బాగుంది, అన్ని బాగున్నాయి, మంచిగా ఉన్నది ఇక్కడ. అందుకోసమే మేము ఆరు నెలలకు ఒకసారి వస్తూనే ఉంటుంటాం ఇక్కడ. ఇక.
Thank you. నేను భూతరాకాశ అంటారా?
ఇదేమో నేలమ్మ,
ఏది ఇది నేలబామా?
నేలమ్మ
ఓకే ఓకే దీని ఏం చేస్తారమ్మా?
అది పోయేసుకునేది.
ఓకే.
ఎక్కడ దొరుకుతాయి? ఎక్కడ దొరికినాయి?
ఉమ్.
పిల్లలే కానీ వాళ్ళకంటే మంది కంటే.
అందరు ఎక్కడే?
వాళ్ళందరూ ఆయన మీ చెల్లెల కోసం, మీ చెల్లె ఎక్కడ ఎక్కడ పోయిందో తెలియలేదు. వాడు ఇంకోసారి ఫోన్.
రమేష్
పిల్లలే కానీ ఎవరికంటే మందికంటే.
మళ్ళా. జాకెట్.